नरेंद्र मोदी बड़े भाई अलग गुजरात मॉडल नरेंद्र मोदी जी हमारे बड़े भाई बड़े भाई के जो मदद रहे तो ही मेरा गुजारिश है इस वक्त तेलंगाना अगर आगे तरक्की करना है हम भी गुजरात जैसा हम आगे जाना है तो यहां पर आपकी मदद जरूरी है అప్పటి నుంచి పసాయించండి పాపం అప్పటి నుంచి కాంగ్రెస్ నాయకత్వం నమ్మతలేదు ఆయన దాన్ని కవర్ చేసుకోవడానికి రోజు నరేంద్ర మోడీ గారి మీద అమిత్ షా గారి మీద అబద్దాలు ప్రచారం చేస్తున్నాడు అందులో భాగంగానే ఈ ప్రెస్ మీట్ ఏమంటాడండి రాజ్యాంగం మార్చేస్తాము రిజర్వేషన్లు తీసేస్తాము తీసేయము అని అమిత్ షా గారు ఎందుకు చెప్తలేరు పైఎం గారు ఎందుకు చెప్తలేరు వాళ్ళు కుల్లా చెప్తానే ఉన్నారు ఈ వీడియోలు చూడండి భారతీయ జనతా పార్టీకి సర్కార్ मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे ये अधिकार तेलंगाना के एसपी एसपी और ओबीसी का है वो अधिकार उनको मिलेगा और मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे निना पी एम गिजर्वेशन एससी ओबीसी अमित शाह गलंगा लो अ मुस्लिम रिजर्वेशन दीसे बीसी सोदर लगे ఇంకేం చెప్తారు నీకు కర్ణాటకలో ముస్లింలను తీసుకొచ్చి ఓబీసీలో కలిపేసి ఓబీసీల రిజర్వేషన్ తగ్గించిన ఘనత మీది ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అదే పని చేస్తే సుప్రీంకోర్టు కొట్టేసింది కాబట్టి మీకు బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకి రిజర్వేషన్లు తగ్గించేసి ముస్లింలకు ఇచ్చే ఇవేలా అన్న నియత్తు మీ కాంగ్రెస్ పార్టీది ఇంతకుముందు మస్తసాల ప్రయత్నం చేసిన రు అబద్ధాలు ప్రచారం చేయడానికి మళ్ళీ ఇట్లా అబద్ధాలు చెప్పే వీళ్ళు అసెంబ్లీలో కొద్ది లైట్ మెజారిటీతో గవర్నమెంట్ ఫామ్ చేసారు ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అబద్ధాలు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు చాలా బాధ్యత రహితంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు రాజ్యాంగం మార్చేస్తారు మా అసలు ఈ రా ఈ ఏమంటాడు మళ్ళీ ఆర్ఎస్ఎస్ అజెండా హిందూ రాష్ట్రంగా చేయాలి అని బీజేపీ ప్రయత్నిస్తాం చేస్తుందని మీ పార్టీ ఈ దేశాన్ని మూడు ముక్కలు చేసి రెండు తుర్కరాజ్యాలను చేయలేదా అనే చేయలేదా ఎవరు చేసిండ్రు మీ పార్టీ వచ్చేసింది హిందువులకు ఒక దేశమన్నా ఉందా ఈ ప్రపంచంలో తురుకోళ్ళకి యాభై అరవై డెబ్బై దేశాలు ఉంటాయి క్రిస్టియన్లకు మస్తున్నాయి మరి హిందువులకు దేశమే లేదు కదా తమరు పార్టీ చేయబట్టి హిందువులకు దేశం లేకుండా అయిపోయింది ఈ ఈ ప్రపంచంలో హిందువులకు పౌరసత్వంకి ఇద్దామన్నా కూడా మీ పార్టీ వాళ్ళు వ్యతిరేకమే కానీ రోహింగ్యాలకి బంగ్లాదేశ్ వాళ్ళకి ఇద్దామంటే ఎగురుకుంటూ ఇస్తామంటారు ఇలా ప్రియాంబుల్ రాజ్యాంగం యొక్క ప్రియాంబుల్ని ఒకటే ఒకసారి మార్చిండ్రు ఆ ఘనత మీ కాంగ్రెస్ పార్టీది నలభై రెండవ అమెండ్మెంట్లా ప్రియాంబుల్ మార్చేసి సెక్యులర్ పదం సోషలిస్ట్ పదం చేర్చింది మీ ఇందిరాగాంధీ గారు రాజ్యాంగం ఎవరు మార్చారు మా ప్రధానమంత్రి గారే బీసీ ఆయన ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ పెంచుతామంటున్నాడు ఆయన ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కి అగ్రవర్ణాలలో ఉన్న పేదల కోసం పది పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చిన ఘనత నరేంద్ర మోడీది మేము రిజర్వేషన్లు పెంచుతున్నాము ఎక్కడ తీసేస్తున్నాము అన్నీ రేవంత్ ఆరు గ్యారెంటీలని మభ్య పెట్టనికే అడగకుండా తప్పుదోవ పట్టనీకే ఇవన్నీ చెప్పకు ఆరు గ్యారెంటీల సంగతి మాట్లాడు నువ్వు మాట్లాడేది ఉంటే నువ్వే అంటే ఇవి డిసెంబర్ తొమ్మిది ఐదు రూపాయల బోనస్ అని అటే వంద రోజులలో అన్ని ఇంప్లిమెంట్ చేస్తావు అంటే ఇవి ఇప్పుడు పంద ఆగస్ట్ అంటావు ఆ దేవుడి మీద కొట్టంటావు సెప్టెంబర్ సెవెంటీన్త్ అంటావు ఈ దేవుడి మీద ఒట్టు దేవుళ్ళ మీద ఒట్లేసుకుంటే తిరుగుతూ ఉన్నావు నువ్వు ఇది అయిపోయినాక బీజేపీ బీఆర్ఎస్ని ఎందుకు అటాక్ చేస్తలేదు ఒకటి కాంగ్రెస్ బీఆర్ఎస్ని అటాక్ చేసి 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 వాళ్ళని గద్దె దింపినాం మేము వాళ్ళని గద్దె దింపినాం ఇదేదో ఫ్లూక్గా మీరు వచ్చేసింది ఇక్కడికి నేరోగా ఇక మా జీవన్ రెడ్డి గారు ఏం చెప్పుకుంటే తిరుగుతున్నారండి జీవన్ రెడ్డి గారు మీది పదకొండు సార్లు ఎమ్మెల్యే నిలబడ్డరు ఇది మూడోసారి ఎంపీ నిలబడుతున్నారు ఇప్పుడు ఆల్రెడీ మీరు ఎమ్మెల్సీ ఉన్నారు ఇంకో సంవత్సరం అన్నారన్న రెండు సంవత్సరాలు మీకు ఎమ్మెల్సీ ఉన్నది మీరు ఏం చెప్పుకుంటే తిరుగుతున్నారండి గల్ఫ్ బోర్డు పెడతాం అంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం తేట చేత గల్ఫ్ బోర్డు పెట్టిస్తామంటున్నారు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామంటున్నారు ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వం చేసే పనులు కదా మరి మీకు పార్లమెంట్ నిలబడాల్సి ఏంది పార్లమెంట్ అవసరం ఏంది మీరు ఇవన్నీ చెప్తేనే కదా రాష్ట్రంలో మీకు ఓట్లు వేసారు మళ్ళీ పార్లమెంట్ ఓట్లేదు కదా రెండు రాష్ట్ర ప్రభుత్వం పనులు ఇవి కేంద్రం ప్రభుత్వం పనులు కావు మీరు అసెంబ్లీ ఎలక్షన్ అయినప్పటి నుంచి పార్లమెంట్ కి నిలబడతామని తయారైతా ఉన్నారు జనవరినే మీకు ఖరారైపోయింది మీరే క్యాండిడేట్ అని అప్పటి నుంచే మీ పేరే నిలబడుతుంది మరి ఎందుకు పెట్టి అప్పుడు గల్ఫ్ బోర్డు షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు తెరవలేదు షుగర్ ఫ్యాక్టరీ కోసం మీ కమిటీ వేసిన కమిటీ మీరేసుకున్న కమిటీ మీరు కూడా ఉన్నారు శ్రీధర్బాబు వాళ్ళందరూ వచ్చినప్పుడు మెట్టుపెళ్ళిలా రైతులందరూ కింద కూసబెట్టిారు మీరు మీరు పైన కూర్చొని కూర్చోబెట్టి కింద ఏమన్నారండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి తెరుస్తామన్నారు మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి తోటి నేను నెల రోజులలో తెరిపిస్తా వాల్యుయేషన్ ఏపీ అని మొత్తం ఫ్యాక్టరీది నెల రోజులలో తెరిపిస్తా అని చెప్పినాక ముఖ్యమంత్రిని బతుకులు నాడుకొని వచ్చి ముఖ్యమంత్రికి వచ్చి బాసర అమ్మవారి మీద ఒట్టు సెప్టెంబర్ పదిహేడు వరకు తెలుస్తాడు మరి మీ కమిటీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ అంటుంది మీరు ఇప్పుడు ఎలక్షన్ల కోసం సెప్టెంబర్ పదిహేడు అంటారు ఎందుకంటే ఆ ఆడుతున్నారు జీవన్ రెడ్డి గారు మీరు పదిహేను ఎలక్షన్లు మీరు జీవితం లేదు ఫిఫ్టీన్త్ ఎలక్షన్ ఇది అబద్ధాలు చెప్పుకుంటే నడిపిస్తారా ఇంకా ఒక దిక్కేమో హిందువులకి పౌరసత్వం వద్దంటారు బంగ్లాదేశ్ రోహింగాలకి పౌరసత్వం ఈ మంది తిరుగుతున్నారు మీరు మీరు సిఐఏకి వ్యతిరేకం ఎన్ఆర్సీకి కి వ్యతిరేకం యూనిఫామ్ సివిల్ కోడ్ కి వ్యతిరేకం మీరు పాపులేషన్ కంట్రోల్ కి వ్యతిరేకం ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసుడికి వ్యతిరేకం ట్రిపుల్ తరాక్ కి వ్యతిరేకం హిందూ ఈ దేశాన్ని మూడు ముక్కలు చేసేసి రెండు ఇస్లాం రాజ్యాలు చేసేసినాక కూడా మీకు పడతలేదు ఇక్కడ హిందువులు బతకనియరు మీరు ఎంతగానో దిగజారిపోతారు మీరు ఓట్ల కోసం అసలు మీ మీరు చెప్తున్న రెండు పనులు నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్లస్ గల్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రభుత్వం తోటి పెట్టిస్తాను వాళ్ళు మీకు పార్లమెంట్ ఎలక్షన్ నిలబడేందుకు మీరు ఓట్లు కూడా ఎందుకు దానికి ఏం సంబంధం కేంద్ర ప్రభుత్వం సంబంధం ఏమున్నది కాబట్టి ఎంతగానో దిగజారిపోతారండి నాకు అర్థం కాదు ఓట్ల కోసం ముస్లింల కోసం ముస్లిం ఓట్ల కోసం హిందువులు ఎతక్కించబరుస్తారు ఎన్ని అబద్దాలు పేలాయిస్తారు మీరు దేనికోసం ఓటేయాలి మీకు రామన్న గోపన్నని చంపిన వాళ్ళని మీరు ఇంట్లో పెట్టుకున్నారు మధుసూదన్ గౌడ్ ని చంపిన వాళ్ళని ఆ నక్సలెట్ ని మీరే ఆశ్రయం మీరు చరిత్ర ఫస్ట్ నుంచి చూస్తుంటే మీరు హిందువులకు వ్యతిరేకమే జాతీయతా భావం ఉన్న వాళ్ళు అందరికి వ్యతిరేకమే మీరు ఇప్పుడు మళ్ళా కమ్యూనిస్టులు లైన్ తీసుకుంటున్నారు మీ కాంగ్రెస్ పార్టీ అందరి దోచేసి ముస్లింలకు ఇచ్చేస్తామని మీ ఉన్నది రోజు చదువుతూనే ఉన్నా కదా నేను ఈ దేశ సంపద మీద నెంబర్ వన్ హక్కు ముస్లింలకే అని అంటున్నారు మీ పార్టీ వాళ్ళు నేను ఒకటే అడుగుతున్న మీకు గల్ఫ్ బోర్డు పెట్టేది ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మీకు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెలిసేది ఉంటే మీకు పార్లమెంట్ ఎందుకు నిలబడదు ఎలక్షన్లు ఓట్ల ఎందుకు అడగడు అది రెండు రాష్ట్ర ప్రభుత్వం తోటి చేపించుకునేది మీరు డిసెంబర్ ఫస్ట్ వీక్ లో మీ గవర్నమెంట్ వచ్చింది మీరు ఇమీడియట్ గా నెల రోజులలో మీరు పార్లమెంట్ నిలబడుతున్నారు పార్లమెంట్ నిలబడుతున్నట్టు క్యాండిడేట్ అయిపోయి మరి ఇప్పుడు ఏప్రిల్ పదిహేను వచ్చి పెడతాము చేస్తామో ఎందుకు అన ఉండే ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నారు కదా చేపించేసుకోండి దానికి కేంద్ర ప్రభుత్వం కోసం జరిగే ఎన్నికలకి ఏం సంబంధం నియత లేదు మీకు మీ పార్టీకి లేదు మీకు లేదు నలభై ఐదు సంవత్సరాల నుంచి లేని నియత ఇప్పుడు ఎడికేళ్ళ వస్తుంది జీవన బతకని చెప్పిందు అబద్ధాలు మానుకోండి బాజాప్త ముస్లింల రిజర్వేషన్లు తీసేసి ఎస్సీ ఎస్టి ఓబిసి లా ఇస్తాం మేము బా జాబితా ఇస్తాం రిజర్వేషన్ పెంచే పార్టీ మాది ట్రైబల్ వెల్ఫేర్ మంత్రిత్వ శాఖని పెట్టిన పార్టీ మాది మీరు చెప్తే నమ్మేది లేదు పెట్టేది లేదు అసలు మీకు ఎలక్షన్లలో అజెండానే లేదు పదిహేను ఎలక్షన్లు అయిపోయినాయి ఎన్నడూ ఏం చేసింది లేదు జగిత్యాల ప్రజలకి చెప్పుకోదా ఒక్కటి లేదు పనిచేస్తుళ్లను చేయని రాదు పసుపు రైతులు నిన్న మున్నడు దాకా నిన్న దాకా రోడ్ల మీద ఉన్నారు వాళ్ళు పెట్టిన పెట్టుబడికి పైసలు రాక ఇంట్రెస్ట్ సరిపోక వాళ్ళని వాళ్ళు మీరు ఇలా అలాగే రేట్లు వస్తున్నాయి అలా కేంద్ర ప్రభుత్వం తోటి పని మీతో ఏం పని లేదు పసుపు రైతులు చెరుకుకి రెండు లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తున్నాడు మోదీ మీకు తెలిసే నియత లేకపోయా వరి రైతులు ఇలా ఇంత నింతో సంపాదిస్తున్నట్టు నరేంద్ర మోడీ ఏవాడు మక్క కొనుగోలు చేయరు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంఎస్పీ ఇచ్చిన ఓ ఫ్యాక్టరీ పెట్టిన ఘనత లేదు దేనికి ఇస్తారండి మీకు ఓటు మళ్ళా హిందువుల మీద పగ కసి విషం జింపుతా ఉంటారు హిందువుల మీద జస్ట్ బికాస్ ఇలా ఓట్ల కోసం ముస్లింల ఓట్ల కోసం చి ఏం చరిత్ర అండి దిక్మాల ఒక్క పనిచేపూరి జగిత్యాలు మీరు చేసింది ఒక పెద్ద పని చిన్న పనిలేమంటారు రాగిత్యాల పెద్ద పని పక్క పెట్టు వాళ్ళు పసుపు రైతులు నిన్నమున్న దాకా రోడ్ల మీద ఉన్నారండి పాపం పెట్టుబడి లేకుండా వాళ్ళు అన్ని అపులపాలు అయినరు ఇవన్నీ చేసుకుని నాశనం అయితుంటే ఎన్నడూ బయటికి రాలేదు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచిండ్రు మీరు ఒక్క ఎంప్లా ఎంప్లాయ్మెంట్ లేకుండా గ్రాడ్యుయేట్లు కింద మీద పడుతుంటే ఒక్కరోజు వచ్చి ప్రశ్నించింది లేదు ఇవాళ ఏం ముఖం పెట్టుకొని వచ్చి అడుగుతున్నారు ఓట్లు కేంద్ర ప్రభుత్వం కోసం జరుగుతున్న ఎన్నికలకి మీకు రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ బోర్డు పెట్టేది ఉంటే నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిచేది ఉంటే ఏం సంబంధం మీకు ఏమైనా అజెండా ఉన్నదా ఏం లేదు మీ అజెండా అంతా ఒకటే పదవులు కావాలి పదవులు కావాలి పదవులు కావాలి ఒక్క యువకుణ్ణి పెంచకపోతే జగిత్యాల కాంగ్రెస్ పార్టీలో పదిహేను ఎలక్షన్ నిలబడతారు రావడన్న నరేంద్ర మోడీ రెండు వేల రెండు రెండు వేల ఏడు పన్నెండు మూడు సార్లు ఎమ్మెల్యే అయినా పద్నాలుగుల ఎంపీ పంతొమ్మిదిలో ఎంపీ ఇప్పుడు మళ్ళోసారి ఆరో ఎలక్షన్ అయినది అంతే దేశ చరిత్రను మార్చేస్తున్నాడు ఆయన కాంగ్రెస్ పార్టీ చేసిన చరిత్రహీనమైన పనులన్నిటి కూడా సరిదిద్దుతున్నాడు ఆయన ఎందుకండి ఊకే నాశనం చేస్తారు హిందువుల్ని దేశాన్ని ఆల్రెడీ ఎమ్మెల్సీ ఉన్నారు మీరు ఇంకా రెండు సంవత్సరాలు ఏమి ఎలుగ పెడదామని ఎంపీ వేదామనుకుంటారు మీరు ఏమైనా ఉందా అజెండా ఉందా ఏం అజెండా లేదు ఒక్క యువకుని పెంచిర్రా ఒక నాయకుడిని నాయకురాల్ని పెంచిర్రా జగిత్యాల ఎట్లా అభివృద్ధి చేయలేదు పక్కకు పెట్టి కనీసం మీ పార్టీలో ఎవరైనా పెంచిర్రా ఎవరైనా పదిహేను ఎలక్షన్ నిలబడతారా అది ఈ సమయంలో ఎప్పుడైతే దేశంకి కి యూనిఫామ్ సివిల్ కోడ్ రాకపోతే రానున్న కాలంలో హిందువులకి సుంతి చేసే రోజులు వస్తాయి అటువంటి సమయంలో మీరు యూసీసీకి కి వ్యతిరేకము సిఏఏకి వ్యతిరేకము ఎన్ఆర్సీకి కి వ్యతిరేకము త్రీ సెవెంటీకి వ్యతిరేకము మొత్తం హిందువులకి వ్యతిరేకం తప్ప వేరేది లేదు మీరు అన్ని దిక్కుమాల పుకార్లు రిజర్వేషన్ నరేంద్ర మోడీ స్పష్టంగా చెప్పిండు పర్మనెంట్ చేసేస్తాం రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ లైన్ ఎందుకు బతలాడుతున్నారు ఆయన పర్మనెంట్ చేసి పేద రెడ్డిలకు గాని బ్రాహ్మణులకు గాని ఆర్యవశ్యులకు గాని ఉత్తర భారతదేశంలో ఉన్న అగ్రవర్ణాలకు గాని అందులో ఉన్న పేదలకు గాని పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన కనుక నరేంద్ర మోడీ గారు దానికి కూడా వ్యతిరేకమే మాట్లాడినారు మీరు జస్ట్ ఎలక్షన్